నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే గురువారం నాడు గురుచంద్రుల అర్చన అనే పేరుతో ఒక ప్రత్యేకమైన అర్చన చేయటం ద్వారా జాతకంలో గురుబలము చంద్రబలము ఏకకాలంలో పెంపొందింపజేసుకోవచ్చని స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాదంలో ఉన్నటువంటి శ్రావణ మాస మాహాత్యంలో ప్రామాణికంగా చెప్పారు. ఈ గురుచంద్రుల అర్చన శ్రావణ గురువారం చేస్తే కలిగే ఫలితం ఏంటంటే, జ్యోతిష శాస్త్రంలో ఉన్న గొప్ప గొప్ప యోగాలలో గజకేసరి యోగం ఒకటి. గజకేసరి యోగం అంటే ఏంటంటే, మన జన్మ జాతకంలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో ఎవరికైనా గురువు చంద్రుడు ఈ రెండు గ్రహాలు కలిసి ఉంటే దాన్ని గజకేసరి యోగం అంటారు. ఎవరికైనా జాతకంలో గజకేసరి యోగం ఉంటే విపరీతమైన పేరు ప్రతిష్టలు వస్తాయి, జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. అలాంటి గజకేసరి యోగం వల్ల కలిగే అద్భుత ఫలితాలను సిద్ధింపజేసుకోవటానికి శ్రావణ మాసంలో వచ్చే గురువారం నాడు చేసే గురుచంద్రుల అర్చన విశేషంగా సహకరిస్తుంది. దీనికి ప్రమాణం స్కాంద పురాణం ఈశ్వర సనత్కుమార సంవాదంలో ఉన్న శ్రావణ మాస మాహాత్మ్యం. ఈ గురుచంద్రుల అర్చన ఎలా చేయాలంటే, శ్రావణ గురువారం సందర్భంగా మీ ఇంట్లో పూజ గదిలో ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. పూజ గదిలో ఉన్నటువంటి గోడ మీద తడి గంధంతో లేదా తడి పసుపుతో గుండ్రంగా రెండు రూపులు గీయాలి. మొదటి రూపును దేవగురువైన బృహస్పతిగా భావించుకోవాలి. రెండో రూపును నవగ్రహాల్లో చంద్రుడిగా భావించుకోవాలి. గోడ మీద గీసినటువంటి ఆ రెండు రూపుల్లో మొదటి రూపు దేవగురువైన బృహస్పతికి పసుపు రంగు పుష్పాలు పూజ చేస్తూ బృం బృహస్పతయే నమః అని 21 సార్లు చదవాలి. రెండవ రూపుకి తెల్లటి పుష్పాలతో పూజ చేస్తూ సోం సోమాయ నమః అని 21 సార్లు చదవాలి. అలాగే మొదటి రూపు దగ్గర అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. రెండో రూపు దగ్గర పాలు, పెరుగు, వెన్న ఇలాంటి తెల్లటి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. దీన్నే శ్రావణ మాసంలో చేసే గురుచంద్రుల అర్చన అంటారు. ఈ గురుచంద్రుల అర్చన శ్రావణ మాసంలో గురువారం చేయటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. చాలా సులభమైన అర్చన, శక్తివంతమైన అర్చన. ఏకకాలంలో నవగ్రహాల్లో గురువు చంద్రుడు ఇద్దరినీ మిమ్మల్ని అనుగ్రహించేటటువంటి అద్భుతమైన అర్చనగా చెప్పుకోవచ్చు. ఈ అర్చన చేసిన తర్వాత రకరకాలైనటువంటి పండ్లు, ఆవు పెరుగు కూడా ఆ రెండు రూపుల దగ్గర నేల మీద ఒక పీట ఉంచి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈ రెండు రూపులు గోడ మీద గీసిన తర్వాత మీ పూజా మందిరంలో ఆవు నెయ్యి దీపాలు వెలిగించాలి. మొదటి రూపు దగ్గర ఒక ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాలి. రెండో రూపు దగ్గర ఇంకొక మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాలి. ఇలా గురుచంద్రుల అర్చన చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళండి. నవగ్రహాలలో గురుగ్రహం మీద ఒక పసుపు రంగు వస్త్రాన్ని ఉంచండి.
చంద్రగ్రహం విగ్రహం దగ్గర ఒక తెలుపు రంగు వస్త్రాన్ని ఉంచి నమస్కారం చేసుకొని నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి ఇంటికి రండి. శ్రావణ మాసంలో వచ్చే గురువారం సందర్భంగా స్కాంద పురాణంలో చెప్పబడినటువంటి ఈ గురుచంద్రుల అర్చన అనే ప్రత్యేకమైనటువంటి అర్చన చేయటం అంటే పూజా మందిరంలో గోడ మీద రెండు రూపులను గీసి ఆ రూపులను గురుచంద్రులుగా భావించుకుంటూ అర్చన చేయటం ద్వారా గజకేసరి యోగం ఇచ్చే అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. జాతకంలో గురువు బలము చంద్రుడి బలము పెంపొందింపజేసుకోవచ్చు. మంత్రశాస్త్రపరంగా ఏ మంత్రాలు చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం. చాలా సులభమైన మంత్రాలు. బృం బృహస్పతయే నమః, సోం సోమాయ నమః. శ్రావణ గురువారం ఈ శక్తివంతమైన అర్చన చేయండి. గురుబలాన్ని చంద్రబలాన్ని పెంపొందింపజేసుకుని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.